తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలోని కాలంచేరి, కృష్ణాపురం గ్రామాలలో సోమవారం ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన చేశారు. కాలంచేరి గ్రామంలో రైతు ఏర్పాటు చేసిన గోకుల్ ప్రారంభించారు. అనంతరం కృష్ణాపురం గ్రామంలో మీ భూమి మీ హక్కు సంబంధించి రాజ్యముద్ర కలిగిన పాస్ పుస్తకాలు రైతులకు అందించారు. అనంతరం వెలుగు సభ్యులు ఏర్పాటు చేసిన మన డబ్బు మన లెక్కలు ర్యాలీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిమూలం పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు రాజ్యాంగంగా భావించి రైతులుగా ఉన్న భూమిలో అక్రమాలు జరగకుండా ఉండేందుకు ఈ పాస్బుక్ ను అందించడం జరిగిందని, ఈ సందర్భంగా కృష్ణాపురం గ్రామంలో రెవెన్యూ అధికారులు తీరు సరిగా లేదని, రెవెన్యూ కార్యాలయానికి వెళ్తే సరైన సమాధానం లేదని, మా గ్రామానికి వీఆర్ఓ లేదని, వీఆర్ఓ ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ ముందు రైతులు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ హనుమాన్ నాయక, ఎంపీడీఓ బాలాజీ నాయక్, వీఆర్ఓ నాగభూషణం, టీడీపీ నాయకులు మురళీ సురేష్, అన్బ మగేష్, నారాయణ, పరశురాం, సిఎల్పి మరియు మండలాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నా ఈ లోపలికి పోనా?
లోపలికి పోనా కొంచెం.
ఆ పక్క ఆ పక్క పో.
నా కొంచెం ముందర రండి.
పట్టాదారు పాస్బుక్స్ కి
లేదు తమ్ముడు, లేదు సార్, నేను చెప్పేది మా విలేజ్ లో మా విలేజ్ కి వీఆర్ఓ లేరు. నాకు సమాధానం, నీకు సమాధానం ఒకే మాట. నేను ఎవరు అడుక్కోవాలా?
సో
అధ్యక్షుడు అంటే దోవలో కాగితం చేసి నిలిపేస్తారా అధ్యక్షునా?
వారసత్వం వచ్చే భూములు అప్పించిన అంటారా?
దోవలో కాగితం వస్తే అధ్యక్షుడు నీ వారసత్వ సర్టిఫికెట్ ఏమి?
నీకు తెలుసా వారసత్వం అనేది?
నీ ఫ్యామిలీ సర్టిఫికెట్ ఏమి? నువ్వు అడిగాను
మా భూములు సొంత భూములు అయ్యా.
వారసత్వ సర్టిఫికెట్, ఫ్యామిలీ సర్టిఫికెట్, జడ్జిమెంట్ కాపీలు పెట్టుకోవడము
కూర్చోండి. ఇది కోర్టులో కోర్టు యొక్క కోర్టు పరిధిలో ఉంది వీళ్ళది.
సార్. ఆరు నెలలుగా ఉన్నాను సార్. కోర్టు పరిధి లేదు సార్, నాది కోర్టు పరిధి లేదు.
చెప్పేది వినండి, కూర్చోండి. మీరు మీరు కూర్చోండి, కోర్టు పరిధిలో ఉంది.
కోర్టు జడ్జిమెంట్ కాపీ నా దగ్గర ఉన్నాయి సార్. కోర్టు జడ్జిమెంట్ కాపీ నా దగ్గర పరిధిలో లేదు
మీరు ఆవేశంగా మాట్లాడితే కుదరదు చెప్తున్నా. ఆవేశంగా మాట్లాడితే పనులు జరగవు.
సార్. నేను ఆవేశంగా మాట్లాడాను సార్.
ఆవేశంగా మాట్లాడి భయభ్రాంతులకు గురి చేయాలంటే మాత్రం ఇబ్బంది పడతావు, చెప్తున్నా నేను.
నేను ఆవేశం మాట్లాడాను సార్. జడ్జిమెంట్ కాపీలు
తమాషా చేస్తున్నారా మీరు?
మేము మాట్లాడారు సార్.
మీ ఇంటి స్థలం పైన అభ్యంతరం ఉంది,
సార్ వాళ్ళు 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 సార్ సార్
అనవసరంగా మాట్లాడకు. సభను ఇక్కడ నిస్తేజం చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం ఊరుకోని చెప్తున్నా నేను.
నా ఇంటి సార్ అభ్యర్థి ఉంది కదా, family number Certificate sir నేను ఇచ్చాను కదా, వాళ్ళు ఎవరు తీసుకోరు కదా.
I will file the criminal case. తమాషా చేస్తున్నావేమో.
మేము తమాషా లేదు సార్. ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికెట్ ఇవ్వాలి వాళ్ళు వాళ్ళు
ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు సజావుగా వినేది కాకుండా మీరు తమాషా చేస్తున్నారా మీరు?
ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికెట్ తీసుకోండి సార్. వాళ్ళు లేదు.
అది పరిష్కారం మనం చేసుకుంటాం. మన భూమి ఎక్కడ పోదు, ఎవరు లాక్కొని పోలేరు. ఎవరు వచ్చినా లాక్కొని పోయి నీ భూమి నేను లాక్కునే శక్తి నాకు లేదు, నేను వచ్చి ఇక్కడ పైకి పట్టలేను. కాకపోతే కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం పరిష్కారం చేసుకుంటాం. ఎవరు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇది గ్రామాల్లో పెట్టారు? ఏదో ఎంఆర్ఆఫ్ దగ్గర కూర్చొని ఇచ్చేవచ్చు, కానీ ఇది ప్రతి గ్రామంలో ఈరోజు కాలంజేరి కానీ మన కృష్ణాపురం కానీ ఈ రెండు గ్రామాలకి దరిదాపులు ఆరు వందల పుస్తకాలు మనం ఇస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న పోస్టర్ ఉంటుంది, లేదని లేదు, కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని పోస్టులు ఖాళీ ఉంది. ఈరోజు నేను కలెక్టర్ గారు చెప్పాను, సత్యలో కూడా ఖాళీగా ఉంది, విఆర్ పోస్టులు గతంలో కూడా ఖాళీగా ఉండింది, అది ఇంకా ఫిలప్ చేయలేం, వన్ బై వన్ బై చేయబోతున్నారు. విఆర్ లేని వాస్తవ వాస్తవమే, మనకి విఆర్ లేకపోతే మన భూములు సర్వే చేసుకోవాలన్నా లేదన్నా రాసుకోవాలన్నా కష్టమే. అయినా కూడా దగ్గరలో ఉంది కాబట్టి మీకు ఇబ్బంది. ఈరోజు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. ఎక్కడ ఇది చాలా మెయిన్ గ్రామం కృష్ణాపురం అంటే ఇక్కడ విఆర్ తప్పకుండా అవసరం. కృష్ణాపురం కానీ కాలం కానీ కాలేజీ కాలేజీ రెండు గ్రామాలకు కూడా విఆర్ అవసరం. మీకు ఏది ఏమి కావాలన్నా ప్రభుత్వం ఇప్పుడు మనం వచ్చి ఒకటిన్నర సంవత్సర కాలమైంది. ఎవరు ముఖ్యమంత్రి గారు ఒక పక్క పెన్షన్ ఇస్తూ, ఒక పక్క రోడ్లు వేస్తూ, ఒక పక్క గృహం చేస్తూ, ఒక పక్క సీఎం రిలీఫ్లు ఇస్తూ, ఒక పక్క బియ్యం ఇస్తూ, ఒక పక్క ఉపాధి హామీ ఇస్తూ, ఎన్ని రకాలుగా కుటుంబాన్ని ఆదుకుని ఆదుకుంటున్నారు. మన కుటుంబం లాగానే ప్రభుత్వం. మన ఇంట్లో ఐదు మంది అన్నదమ్ములు పుడితే ఒకటి రెండు మూడు నాలుగు ఒకేసారి ఐదు మంది పెళ్లి చేయం మనం, ఒకరికి ఒకటి చేసుకుంటా పోతాం. కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. రెవెన్యూ పరంగా మీకు ఇబ్బంది ఉన్నా తప్ప తీసుకుండండి. అది కోర్టులు ఉంటే కొంచెం ఇబ్బంది అయినా, ఒకవేళ ఆర్డీ కోర్టులు ఉంటే ఆర్డీ దగ్గర చేపిస్తేస్తాం. ఒకవేళ వేరే కోర్టులు ఉన్నా కూడా అది ఎంఆర్ దగ్గర పిలిపించి అది న్యాయ సమ్మతమైతే ఎవరి చేరాలన్నా వాళ్ళు చేరే విధంగా తహసీల్దార్కి చెప్తాం. తప్పకుండా మీ సమస్యను పరిష్కరించడానికి గ్రామ సభలు పెట్టడం. మీ ఆవేశం మీ బాధ అర్థమవుతున్నది. అన్ని ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో ఉంది ఇది, నాకు నీకే కాదు ఇది. చాలా ప్రాంతాల్లో రెవెన్యూ సంబంధించి చాలా గతంలో కొన్ని జరిగాయి. మన భూములు ఇంకోటి కూడా కూడా జరిగింది, అది పొరపాటు జరిగాయి. కానీ దాన్ని సవరణ చేసడానికి ఈ కార్యక్రమం వచ్చింది. నీ భూమి నీ హక్కు అనేటువంటిది ప్రజలకు తెలియజేసి, ప్రజా సమస్య పైన మీకు తెలియజేసి, ఇక్కడ తహసీల్దార్ కానీ, విఆర్లు కానీ, ఆర్ఐలు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ అందరి సమక్షంలో, ప్రజాప్రతినిధుల సమక్షంలో మీకు న్యాయం చేయడానికి వచ్చాం. కాకపోతే ఈ రోజు కాకపోతే రేపటికి, రేపు కాదు ఎల్లుండికి అవుతుంది. తప్పకుండా తప్పకుండా మీకు మీ మీ బాధ తెలుసుకుని ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వండి. కలెక్టర్ కూడా ఇప్పుడు ఆ స్పందన కలెక్టర్ పెట్టారు, ఈరోజు కూడా స్పందన ఉంది, కలెక్టర్కి ఇవ్వండి. కలెక్టర్ నుంచి రిసిప్ట్ ఇస్తారు. రిసిప్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎంఆర్కి వస్తుంది. ఎంఆర్ నుంచి కూడా నీకు కాకపోతే ఆర్
సార్ కొద్ది దగ్గర రండి సార్. సార్ ఎంటీ సార్,
మేము ఎప్పుడు సార్ మా విషయాలు మా కష్టాలు
సార్ ఉండా ఉండా ఒక్క నిమిషం ఉన్నా.
పూర్తిగా ఆల్ డాక్యుమెంట్స్
ఓకేనా?
జరగడానికి లేదు. మన డబ్బులు మన లెక్కలు, జాగ్రత్త వహించి యాప్ ద్వారా ప్రతి ఒక్క సభ్యురాలు ఉన్నతిలో.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి గ్రామానికి వెళ్ళి పట్టాదారు పాస్ పుస్తకం అనే విషయాన్ని అక్కడికక్కడికి ఇచ్చి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా తహసీల్దార్ కానీ వీఆర్ఓ కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ సవరణ చేసి న్యాయం చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా ఎంఆర్ని కోరుకుంటూ అందరూ బాగుండాలా. మా ఎంఆర్ఓ గారు కూడా ఎవడు వచ్చినా పబ్లిక్ పనిచేసి మంచి పేరు తెచ్చుకుని మీ ద్వారా ఆశిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు నాగలాపురం మండలానికి సంబంధించి అనేకమైన సంక్షేమాలు తీసుకొస్తున్నాం. ఈరోజు మాణిక్ రెడ్డి గారు మా మా శెట్టి గారు ఈ ముందు ఒక నెల ముందు అడిగారు, టౌన్లో చాలా ఇబ్బందిగా ఉందనేసి. అంటే తొంభై తొమ్మిది లక్షల రూపాయలకి టెండర్ కూడా అయిపోతున్నది. ఈరోజు నేను స్టార్ట్ చేయమని ఒకటి నేను పోతున్నాను, స్టార్ట్ చేయండి, గుంతలంతా పూడ్చాలని చెప్పాను. పండగకి గుంతలే కనబడకూడదని ఈరోజు చేసి పెట్టి పనిచేస్తున్నారు. అలాగనే టీపీ రోడ్ రోడ్డు కూడా టెండర్ అయిపోయింది. దానికి చాలా చాలా పోటీలు పడ్డారు. కాబట్టి మన ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కొట్టగాడు రోడ్డు కానీ, జంబికేశ్వర రోడ్డు కానీ, అలాగనే చిన్న చిన్న రోడ్లు కూడా పిఆర్లో కూడా తీసుకుని వస్తున్నాం. అలాగనే ఎన్ఆర్జీస్లో కూడా కొన్ని రోడ్లు తీసుకుని వస్తున్నాం. ఏదేమైనా కూడా గ్రామానికి కావాల్సింది మనం ఒకటిన్నర సంవత్సర కాలంలో అనేక మంది కోట్లు తెచ్చుకుంటున్నాం. అలాగనే ఇరిగేషన్ కూడా ఇరిగేషన్లో కూడా మన కాన్స్టిట్యూన్సీ దరిదాపుల రెండు తుఫాన్లు కలిసి పదహైదు కోట్ల రూపాయలకి మంజూరైంది. అంటే ఏడు మండలాల్లో ఏడు మండలాల్లో కూడా అంటే స్లూయిస్ కానీ, చిన్న చిన్న రిపేర్స్ కానీ, కాలువలు కానీ, తూములు కానీ ఇలాంటిది కూడా. కాబట్టి అభివృద్ధి పదంలో మనం ఎక్కడ కూడా రాజీ లేకుండా ఆర్ఎండి కానీ, పంచరాజు కానీ, ఆ ద్వారకనగర్ కూడా భూమి పూజ చేసి నీళ్లు పోతుందని చెప్పి కొంచెం నిలిపేశారు. అది కూడా స్టార్ట్ చేయమన్నాం. ఇదే కాకుండా త్వరలోనే గృహ నిర్మాణం చేపడిపోతున్నాం. ఇంకా కూడా మా ఎంఆర్ గారు విరివిగా పట్టాలు ఇచ్చి, పేదవారికి అంతా కూడా పట్టాలు ఇచ్చి నాకు మంచి పేరు తెస్తారు ఆశిస్తున్నాను. దీంతోపాటు ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ కూడా ఎవరు వచ్చినా అడిగినా మా ధారాళంగా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో నాగలాపురానికి మంచి పేరు తెస్తారని చెప్పి మా విఆర్ కానీ, ఆర్ఐలు కానీ, బీటీ కానీ, సర్వేలు కానీ, మా తహసీల్దార్ కానీ, మా ఎంపీ గారికి మనస్ఫూర్తి కోరుకుంటూ.